నరకం అంటే ఏంటి? అంటే చాలా మూవీస్లో చూసినట్లు, ఎవరో కొంతమంది పెద్దోళ్ళు చెప్పినట్లు, అంటే ఎలా ఉంటుంది నరకం అంటే నిప్పులో తోసేస్తారు, నూనెలో వేసి వేయించేస్తారు, పెద్ద రూమ్లో ఫుల్ పొగలున్న రూమ్లో లోపల తోసేస్తారు, పొగలకి మన బ్రీతింగే శ్వాసనే ఆడకుండా ఉంటుంది, చర్మం మీద పురుగులు ఎక్కిస్తారు, పురుగులతో కొరికిపిస్తారు. సో ఇట్లాంటివన్నీ వింటూనే ఉంటాం కదా. సో ఈ నరకం అంటే ఏంటి, నిజంగా ఉందా? నమ్మడానికి అస్సలు నమ్మడానికి అస్సలు కుదరనట్లు ఉంటుందన్నమాట. సో దీని గురించి ఏంటి అని మనం కొంచెం బ్రీఫ్గా తెలు తెలుసుకుందాము. దానికి ముందు ఫస్ట్ మన బాడీలో కొన్ని విషయాలు జరుగుతాయి. అదేంటి అంటే దశవాయువులు అంటారు. ఈ దశవాయువులు ఏం చేస్తాయి, ఈ దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి మన బాడీలో, దీనివల్ల ఏ ఏంటి మన బెనిఫిట్స్ ఏంటి, దీనివల్ల వచ్చే కష్టాలు ఏంటి అని మనం తెలుసుకుంటే ఈ నరకం ఏంటి అని ఫస్ట్ కంప్లీట్గా మనకు అర్థమైపోతుంది. సో దశవాయువులు ఏంటి అంటే ప్రాణవాయు, అపానవాయు, సమానవాయు, ఉదానవాయు, వ్యానవాయు, నాగవాయు, కూర్మవాయు, క్రికారవాయు అండ్ దేవదత్త, ధనంజయ. అంటే ఇలాంటి పది మంది ఉంటారనమాట. వీళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క వాయువు అనమాట. ప్రాణవాయువు ఏం చేస్తుంటే మన శ్వాస మండలాన్ని కరెక్ట్గా ఫ్లో చే ఫ్లో అయ్యేలాగా, అంటే మన శ్వాసను తీసుకునే రెస్పిరేటరీ సిస్టమ్ అంతా కరెక్ట్ కరెక్ట్గా పనిచేసేలాగా చూస్తుంది. అపాన వాయువు అంటే మన మన మలమూత్రాలను విసర్జన చేసేదానికంటే మన బాడీలో వేస్ట్ని బయటకు తోసేదానికి హెల్ప్ చేస్తుంది. సమాన వాయువు వచ్చి డైజెషన్ ప్రాపర్గా జరగడానికి, న్యూట్రియంట్స్ అంతా మన బాడీలో అబ్జర్వ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఉదాన వాయువు అనేది మన బాడీలో ఎనర్జీ ప్రాపర్ మూమెంట్ ఉండేలాగా మనం మాట్లాడడానికి హెల్ప్ చేస్తుంది, మళ్ళీ మనం మింగడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. వ్యాన వాయువు అనేది బ్లడ్ సర్క్యులేషన్ని మరియు ప్రతి ఒక్క వాయువు కరెక్ట్గా ఫంక్షన్ లే చూస్తుందా లేదా అని అబ్జర్వ్ చేస్తుంది. నాగవాయువు అనేది వామిటింగ్కి మళ్ళీ పుల్లతేపులకి హెల్ప్ చేస్తుంది అనమాట. మళ్ళీ కూర్మ వాయువు అనేది మన కంటి రిలేటెడ్ అన్ని ఫంక్షన్స్కి హెల్ప్ అవుతుంది. క్రికర వాయువు అనేది ఆ దాహం మరియు ఆకలి లాంటి ఇంకా ఇలాంటి వాటికి హెల్ప్ చేస్తుంది. దేవదత్తుడు అనేది మనం నిద్ర, రెస్ట్ తీసుకోవడము, రిలాక్స్డ్గా ఉండడం ఇలాంటి వాటికి. మరియు ధనంజయ అనే వాయువు మన బాడీలో ఎప్పుడు ఉంటూ ఉంటుంది. ఈ వాయువు అనేది మనం పుట్టినప్పుడు లోపలికి వచ్చేస్తుంది, మనం చనిపోయిన తర్వాత కూడా లోపలే ఉంటుంది. ఈ ధనంజయ వాయువు వచ్చి మన బాడీ చనిపోయిన తర్వాత డీకంపోజ్ అవడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇవన్నీ ఇవన్నీ మనం ఎందుకు తెలుసుకోవాలంటే ప్రతి వాయువు ఒక్కొక్క ఫంక్షన్ చేస్తుంది కదా. సో మనం చనిపోయిన తర్వాత మన మన సోల్కి మన బాడీ మీద ఎక్కువ ఆశ, ఎక్కువ అట్రాక్షన్ ఉన్నప్పుడు ఏమవుతుంది, మనం బాడీతోనే కనెక్టెడ్గా ఉంటాం. చనిపోయిన తర్వాత ఆ సోల్ అనేది బయటకు వచ్చేసి ఇంకా నేను బతికే ఉన్నాను, ఇది నా బాడీ నా బాడీ అని ఒక గట్టి అటాచ్మెంట్తోనే ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఏమవుతుందంటే బాడీ డీకంపోజ్ అయ్యేటప్పుడు ఈ పది వాయువుల్లో ఒక్కొక్క వాయువుగా బయటకు వస్తుంది. అంటే ఒక్కొక్క వాయువు బయటకు వచ్చినప్పుడు నరకం అని నరకం అనిపిస్తున్నట్లు మనకు అనిపిస్తుంది అనమాట. అంటే ఆ బాడీకి జరిగేది ఆ ఆత్మకి జరిగినట్లే అనిపిస్తుంది. అంటే ఎలా అంటే ఇప్పుడు ఇప్పుడు పది వాయువులు చెప్పుకున్నాం కదా, ఒక్కొక్కటి బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కొక్క ప్రక్రియని చేస్తుంది మన బాడీలో. ఒకటి మంటల్ని పెడుతుంది, ఇంకొకటి వచ్చి బ్రీతింగ్.
ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తుంది. అంటే బ్రీతింగ్ బయటకు వెళ్ళిపోతుందంటే శ్వాస రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తుంది కదా. సో పొగలు కమ్మేసిన చీకట్లో వదిలేసి శ్వాస ఆడకుండా చేసినట్లు నరకం అంటే ఇట్లా ఉంటుంది అనమాట. పురుగులతో కనిపిస్తుందంటే మన బాడీలో బ్యాడ్ బ్యాక్టీరియా అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది మనం బతికున్నంత కాలం పనిచేయదు. చనిపోయిన తర్వాత బ్యాడ్ బ్యాక్టీరియా కొంచెం కొంచెంగా బాడీ మొత్తం స్ప్రెడ్ అయ్యి డీకంపోజ్ చేసి కొంచెం కొంచెంగా బాడీని అంతా తినేస్తుంది. ఆ బ్యాక్టీరియా తినేటప్పుడు ఆ ఆత్మ అయ్యో నన్ను తినేస్తున్నారు, పురుగులతో కొరికిస్తున్నారు అనేసి అనుకుంటుంది అనమాట. సో ఇలాగే నిప్పులో తోసేసినట్లు, నూనెలో వేయించినట్లు ఇలాంటివన్నీ ఎందుకంటుంటారంటే ఈ దశవాయువులు ఒక్కొక్కటి బయటకు వచ్చినప్పుడు ఒక్కొక్క రకమైన ఫీలింగ్స్ వచ్చి ఆ ఆత్మకి బాడీ వల్ల అటాచ్మెంట్ ఉండ ఉండడం వల్ల కలుగుతుందనమాట. సో దీన్నే నరకం అని అంటారు. సో ఇది ఎలాగా అంటే మన బాడీతో మన అటాచ్మెంట్ లేకుండా మన జీవితకాలాన్ని సాగించినట్లయితే ఇలాంటి నరకం నుంచి మనం బయటకు వచ్చేస్తాము అని. దీన్నే కంప్లీట్గా ఏమంటారంటే లిబరేషన్ అంటారు, ఆత్మస్వతంత్రం అంటారు. సో దీనికోసమే మనకు జ్ఞానం కావాలి. దీన్నే ఇప్పుడు ఇలాంటి అటాచ్మెంట్ ఏదీ లేకుండా మన బాడీ నుంచి మనము ఎగ్జిట్ అవ్వగలిగితే, అంటే బాడీ యొక్క అటాచ్మెంట్ గురించి మనం, అంటే బాడీ అటాచ్మెంట్ అంటే మన శరీరం మీద ఉన్న మక్కువ మాత్రమే కాదు, మన ఎమోషన్స్, మన అటాచ్మెంట్స్, పక్కన వాళ్ళతో ఉన్న బంధాలు, బాండింగ్స్, ఇవన్నీ కూడా అంటే ప్రతిదీ మెటీరియల్ వరల్డ్లో అంటే భౌతిక ప్రపంచంలో ఉన్న ప్రతి దాని యొక్క అటాచ్మెంట్ ఎందువల్ల కలుగుతుందంటే మనం ఈ బాడీలో ఉన్నామనే ఒక విషయంతోనే మనకు కలుగుతుంది అనమాట. సో ఆ డిటాచ్మెంట్ అనేది వచ్చేసిందంటే ఇవన్నీ కూడా లేకుండా స్వర్గానికి వెళ్ళిపోతామంటే మన బాడీ నుంచి ఎగ్జిట్ అయిపోయాము, ఇక నెక్స్ట్ పని ఏంటో చూడాలి అనే ఆలోచన అది వచ్చేస్తుంది అనమాట. దాన్నే స్వర్గం అంటారు అని చెప్పుకున్నారు. సో నేను నాకు తెలిసిన విషయాన్ని షేర్ చేసుకున్నాం. మీకేమైనా తెలిసింటే దీంట్లో కరెక్షన్స్ ఉంటే నాకు కామెంట్స్లో తెలియజేయండి. Thank you.